తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి, అలాగే కేఎస్ఎస్, తర్వాత మెంబర్షిప్ కార్డులు, తర్వాత గ్రామ పార్టీ అధ్యక్షుల ఎన్నిక కొరకు మరి ఈరోజు బాపరాజుగూడెం గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి మన నాయకులు, మన శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక అలంకరించినటువంటి మార్కెట్ చైర్మన్ గాంపటి రామచంద్ర గారికి, అలాగే సీనియర్ నాయకులు రామప్రసాద్ గారికి, తాళదర్శనాథ్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం కేఎస్ఎస్ ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అరవై మందికి ఇద్దరు చొప్పున మరి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ మీటింగ్ వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన గ్రామంలో పదకొండు వందల ఎనభై మందిని మెంబర్షిప్ జాయిన్ చేయడం జరిగింది. అందులో పది వందల ఎనిమిది మెంబర్షిప్ కార్డులే రావడం జరిగింది. మిగతా ఇంకొన్ని రావాల్సి ఉన్నాయి. అలాగే దాన్ని రిటర్న్ గా మళ్ళీ అప్లోడ్ చేయమని చెప్పారు, ఫోటో తీసి పెట్టమన్నారు. మరి అది టెక్నికల్ ఇష్యూ వలన మరి మా వాళ్ళు చేయలేకపోయారు. మరి ఈ రోజున నిన్న ఈ రోజు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మరి ఈ రోజు కొన్ని చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఇప్పుడు ఎవరైతే మెంబర్షిప్ జాయిన్ అయిన ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మన బూత్ కమిటీలు ఎవరైతే ఉన్నారో మూడు బూత్ వాళ్ళు వాళ్ళందరూ కూడా అందజేసి వాళ్ళందరూ కూడా ఫోటోలు తీసేవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీనివాసరావు మట్ట, రమేష్ మట్ట, దాసు పెనుమూరి, రాంబాబు కటారి, నాగేశ్వరరావు గారు సున్నాలు.
వెంకటాచారి దెందులూరి, రాంబాబు చిన్నాల, మట్టా రమేష్, పొద్దుటూరి కాశీ, సురేష్ పెంగళూరి.